ఆయనకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆయన ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబోయే కాలానికి తయారుగా ఉన్నటువంటి నాయకుడు తన తండ్రి తాలూకా తన తండ్రి తాలూకా సర్వీస్ని, తన తండ్రి తాలూకా మంచితనాన్ని పునకపుచ్చుకొని ప్రజా శ్రేయస్సే నా శ్రేయస్సు అన్నటువంటి దీని మీద ఆయన పాటు పడుతున్నటువంటి తీరు చూస్తుంటే అతి త్వరలోనే ఆయన్ను ఒక ఎమ్మెల్యేగా చూస్తామన్నటువంటిది మన అందరికీ ఒక నమ్మకం కుదురుతుంది. ఈ రోజు దానికి నిదర్శనం ఇంతమంది ఇలా వేలాదిగా వచ్చి ఆయన శుభాకాంక్షలు తెలియచేయటమే దానికి పెద్ద నిదర్శనం. ఆయన తాలూకా పాత్ర తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఇటు స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల పోరాటంలో కానీ, ఇటు అంబుజా సిమెంటు ఇక్కడ రావటానికి ప్రయత్నాలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి కానీ వ్యతిరేకంగా నిలబడి ప్రజల పక్షాన ఉండి ఈ ప్రాంతానికి తిరిగిలేని నాయకుడిగా ఆయన ఏంటి ముద్ర వేసుకుంటారని చెప్పి మాకైతే ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. వాళ్ళ నాన్నగారితో ఏదైతే మేము రెండు వేల పన్నెండు నుంచి వాళ్ళ నాన్నగారితో మేము ఆయన వెనకాతలుండి ఆయన ఎలాగైతే ఎమ్మెల్యేని చేసుకున్నామో, రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాబోయే ఎమ్మెల్యేగా తిప్పల వంశం నుంచి మరొక ఎమ్మెల్యేగా చేసి వైఎస్ఆర్సీపీకి అందిస్తాం. దాంట్లో ఏ రకమైనటువంటి డోకా లేదు. దానికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలి. అందరి తాలూకా పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అండగా ఉండేటువంటి దేవన్ రెడ్డి గారి సర్వీస్ కానీ వాళ్ళ నాన్నగారి తాలూకా ఆశీస్సులు కానీ నిండుగా ఉన్నాయి కనుక ఆయన తప్పకుండా ఎమ్మెల్యే అవుతారని మాకు అందరికీ కూడా నమ్మకం ఉంది. మరొకసారి సీతానగరం గ్రామం తరపు నుంచి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయడానికి నక్కా అప్పారావు గారు, చంద్రరావు గారు, వంశీ గారు, అలాగే మన శశి, అలాగే ముత్యాలు గారు, తమ్ముడు, వీళ్ళందరం కూడా వచ్చి ఆయన శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. దానికి మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జరుపుకుంటున్న దేవన్ రెడ్డి గారికి సీతానగరం గ్రామం నుండి అలాగే వైఎస్ఆర్ టీయూసీ అధ్యక్షులైనటువంటి నక్కరామన్ గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలకు హాజరైన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, దేవన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్తూ, అదేవిధంగా ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉన్నత శిఖరాలు ఎదుగుతూ ఉండాలని చెప్తూ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ గురించి కానీ అనేక అంబుజా స్టీల్ ప్లాంట్ గురించి కానీ అనేక పోరాటాల్లో ఆయన వంతు భాగం అవుతూ ఆయన వంతు కా ఆయన ఒక క్యాడర్ను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ యొక్క పరిశ్రమలు కానీ ఈ యొక్క ప్రాంతాన్ని కానీ సురక్షితంగా ఉంచాలనే ఆలోచనతో ఆయన యొక్క ఆలోచన ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మా క్యాడర్ అందరం కూడా ఆయన వెనకాతల కష్టపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.